అందరికీ నమస్కారం. ఆదిశంకర భగవత్పాదుల వారు రచించినటువంటి శివానందలహరి స్తోత్ర నిధి నుంచి ఇరవై తొమ్మిదో శ్లోకం, దాని భావాన్ని తెలుసుకుందాం. త్వత్పాదాంబుజమర్చయామి పరమం త్వాం చింతయామ్యన్వహం త్వామీశం శరణం వ్రజామి వచసా త్వామేవ యాచే విభో వీక్షాం మే దిశ చాక్షుషిం సకరుణాం దివ్యైశ్చరం ప్రార్థితాం శంభో లోకగురో మదీయ మనస సౌఖ్యోపదేశం కురు. ఇక్కడ భగవంతుడు తనను తాను పూర్తిగా స్వామివారికి అర్పణ చేసుకుంటున్నాడు. అంటే శరణు వేడుతున్నాడు. శరణు వేడడము అని అంటే అహంకార మమకారాలని వదిలిపెట్టడం. నీ పాద పద్మాలను నేను అర్చిస్తున్నానయ్యా అంటాడు. త్వత్పాదాంబుజ అర్చయామి. ఆ పాదాలనే ఎందుకు అర్చించాలి స్వామివారికి అని అంటే, ఎప్పుడైతే పాదాలను అర్చిస్తామో మన తల పూర్తిగా ఉంచుతాము. తలను పూర్తిగా ఉంచుతాము అంటే అహంకారాన్ని వదిలిపెడుతున్నాను అని అర్థం. అట్లనే నిన్ను ఎల్లవేళలా కూడా చింతన చేస్తున్నానయ్యా అని అంటాడు. అంటే నా మనస్సులో నిరంతరము నిన్ను గురించే ధ్యానిస్తున్నాను అని అంటున్నాడు. అంతేకాదు, నా వాక్కుతో నేను ఏది కావాలన్నా కూడా నిన్నే అడుగుతున్నాను స్వామి అంటాడు. అంటే మనసా వాచా కర్మణ, మనం త్రికరణ శుద్ధిగా చేసేటటువంటి పనుల వలన వచ్చేటటువంటి ఫలితాలు మనకు ఆ మూడు రకాలైనటువంటి త్రికరణాలతోనే అనుభవించాల్సి ఉంటుంది. ఉదాహరణకి స్వామిని స్తోత్రం బాగా చేసామనుకోండి, వాగ్దోషం పోతుంది. అలాగే పూజించేటప్పుడు శరీరాన్ని, ఈ యొక్క శరీరాన్ని మనం స్వామివారి యొక్క అర్చనకు పూజకు వినియోగిస్తాం కాబట్టి శరీరం కూడా ఏదైనా దోషం ఉన్నట్లయితే ఆ శరీర దోషం పోతుంది. అంతేకాకుండా ధ్యానం చేసామనుకోండి, మనసు శుభ్రమవుతుంది. ఎలాంటి కలుషితమైనటువంటి కల్మషం లేకుండా కూడా మనస్సు శుభ్రపడుతుంది. కాబట్టి ఏది కావాలన్నా కూడా ఎవరిని అడుగుతాం? పరమేశ్వరుణ్ణి అడుగుతాం. నువ్వే కావాలి అని అడుగుతాం. నాకు ఇది కావాలయ్యా అని కాదు, స్వామి నువ్వే కావాలి నాకు అంటే ఆయన కానీ మనకు ఆయన కరుణ మన మీద ఉన్నదనుకోండి, మన దగ్గర అన్నీ ఉన్నట్టే అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇకపోతే గురువు లోకగురువు అని అంటున్నాడు. అంటే గురువు అయినటువంటి వాడు తన శిష్యుడికి మూడు రకాలుగా మంత్రోపదేశాన్ని చేస్తాడు. మొదట చూపుతో చేస్తాడు. ఆ చూపుతో చేసేటప్పుడు తను చేసినటువంటి తపస్సు ద్వారా వచ్చినటువంటి ఆ దేవతా శక్తిని తన చూపు ద్వారా ఆ శిష్యుని యొక్క కళ్ళలోకి చూస్తూ మంత్రోపదేశం చేయడం అనేటటువంటిది ఒకటి. రెండోది స్పర్శతో చేస్తారు, అంటే శక్తిపాతం అంటారు. తల మీద చెయ్యి పట్టి ఆ పెట్టినటువంటి తల మీద చేయి పెట్టి మంత్రోపదేశం చేస్తారనమాట. అది స్పర్శ దీక్ష అని అంటారు. మూడోది స్మరణ దీక్ష. శిష్యుడు ఎక్కడ ఉన్నప్పటికీ గురువుగారికి కానీ అనుగ్రహం కలిగినట్లయితే ఆయన తన మనస్సుతోనే తలుచుకున్నట్లయితే ఆ మంత్రము ఆ యొక్క శిష్యునికి అందుతుంది. దాన్ని స్మరణ దీక్ష అని అంటారు. అయ్యా, దేవతలు ఋషులు ఎంతోమంది నీకు నిత్యం కూడా అనేక రకాలైనటువంటి ఉపచారాలను చేస్తూ నీ యొక్క క్రీగంటి చూపు వారి మీద ఎప్పుడు ప్రసరిస్తుందా అని ఎదురు చూస్తుంటారు కదా, ఆ చూపును నా మీద ప్రసరించేటట్టు చేయి స్వామి, నీకన్నా నాకెవరున్నారయ్యా, ఆ చూపు కానీ నా మీద పడింది అనుకో నాకు సౌఖ్యం దొరుకుతుంది, నాకు మనశ్శాంతి కలుగుతుంది స్వామి అని భక్తుడు భగవంతుణ్ణి కోరుతున్నాడు. స్వస్తి.